A I C C రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ వరుస సమీక్షలు నిర్వహిస్తున్నారు. ఇవాళ రెండు పార్లమెంట్ నియోజకవర్గాల పరిధిలోని ఎమ్మెల్యే అభ్యర్థులతో సమావేశం కానున్నారు. నల్గొండ, భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గాల పరిధిలోని అభ్యర్థులతో ముఖాముఖి నిర్వహించనున్నారు. మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు కొనసాగనుంది ఈ సమావేశం. ఇక సాయంత్రం తెలంగాణ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ ఖమ్మం వెళ్లనున్నారు. ఖమ్మం జిల్లా పాల్వంచలో రేపు జరిగే ఆదివాసీ కాంగ్రెస్ శిక్షణా తరగతులకు హాజరు కానున్నారు. ఆ తర్వాత అక్కడే మహబూబాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోని ఎమ్మెల్యే అభ్యర్థులతో సమీక్ష నిర్వహించనున్నారు. అలాగే ఖమ్మం టౌన్లో ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థులతో సమీక్షించనున్నారు మీనాక్షి నటరాజన్. కంప్లీట్ డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రతాప్ అందిస్తారు. ప్రతాప్.
ఎస్, కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ వరుసగా మూడు రోజుల నుంచి సమీక్ష సమావేశాలు నిర్వహిస్తున్నారు. మొత్తం మొత్తం గత అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారితో అందరితో కూడా వన్ టు వన్ ముఖాముఖిగా సమీక్ష చేస్తున్నారు. పార్లమెంట్ వారీగా కూడా ఈ సమీక్ష సమావేశాలు జరుగుతున్నాయి. అయితే ఈ రోజు కూడా కంటిన్యూస్ గా ప్రాసెస్ లో భాగంగా ఈ రోజు రెండు పార్లమెంట్ నియోజకవర్గాలకు సంబంధించిన అభ్యర్థులతోటి కూడా ఈ రోజు మీనాక్షి నటరాజన్ సమావేశం కాబోతున్నారు. అది నల్గొండ, భువనగిరి ఈ రెండు పార్లమెంట్ సంబంధించిన అభ్యర్థులకు సంబంధించి ఇప్పటికే సమాచారం అందించడం జరిగింది. వారిని మధ్యాహ్నం రెండు గంటల తర్వాత తన ఏదైతే క్వార్టర్స్ లో క్యాంప్ కార్యాలయం ఏర్పాటు చేస్తున్నారో అక్కడికి రావాల్సిందిగా కూడా ఆమె సమాచారం ఇవ్వడం జరిగింది. దాని అందుకు అనుగుణంగా అభ్యర్థులంతా కూడా మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు వాళ్ళకి టైం ఇచ్చింది కాబట్టి ఆ టైం ప్రకారంగా అందరూ రావడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే దీనికి సంబంధించి ప్రధానంగా మీనాక్షి నటరాజన్ వరుసగా పార్టీకి సంబంధించి వారికి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, లేదంటే కనుక ఇంకేమన్నా సమస్యలు ఉన్నాయా అనే దానిపైన కూడా ఆరాధిస్తున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈ కమిటీలు కానీ నెక్స్ట్ క్యాబినెట్ ఇస్తారనా ఈ అంశాలకు అన్నిటి లోకల్ బాడీస్ అన్నదం కానీ ఇట్లా పార్టీకి సంబంధించిన కార్యక్రమాలకు సంబంధించి కానీ ఎక్కడైనా ఏమైనా లోటు పాటు ఉన్నాయా అనే దానిపైన కూడా పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టిందని ఒక చర్చ కూడా జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి కూడా అభ్యర్థుల నుంచి కూడా సేమ్ యాజ్ it is గా ఎవరెవరైతే ఏమైనా కంప్లైంట్ ఇస్తుంటే వాటిని కూడా షార్ట్ అవుట్ చేసే ప్రయత్నం కూడా చేస్తున్నారు. అయితే ఈ రోజు భువనగిరి, నల్గొండ ఈ రెండు పార్లమెంట్ తర్వాత సాయంత్రం నాలుగు గంటలకు ఆమె ఖమ్మం వెళ్తారు. ఖమ్మం వెళ్ళిన తర్వాత రేపు ఆదివాసీ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఖమ్మం జిల్లాలోని పాల్వంచ వద్ద ఏర్పాటు చేసిన ఆ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తారు. ఆ పార్టిసిపేట్ చేసిన తర్వాత అక్కడే అది ఖమ్మం పాల్వంచ నియోజకవర్గం పాల్వంచ ప్రాంతం అంతా కూడా మహబూబాబాద్ పార్లమెంట్ పరిధిలోకి వస్తుంది కాబట్టి మహబూబాబాద్ పార్లమెంట్ పరిధిలోని ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లకు సంబంధించిన అభ్యర్థులందరినీ కూడా రేపు అక్కడికి రావాల్సిందిగా కూడా ఆమె ఆదేశాలు ఇచ్చారు. అయితే అందుకు అనుగుణంగా రేపు మహబూబాబాద్ పార్లమెంటు పరిధిలోని అభ్యర్థులందరితోటి మీనాక్షి నటరాజన్ అక్కడే పాల్వంచ దగ్గరే రేపు ముఖాముఖి నిర్వహిస్తారు. ఆ తర్వాత నెక్స్ట్ నేరుగా ఖమ్మం టౌన్ కు వచ్చి అక్కడ ఖమ్మం టౌన్ పరిధిలో ఖమ్మంలో కూడా ఖమ్మం పార్లమెంట్ పరిధిలోని ఏడు అసెంబ్లీ సెగ్మెంట్ అభ్యర్థులకు సంబంధించి అంటే ఇప్పటికే అక్కడ మంత్రులుగా ఉన్నారు కాబట్టి ముగ్గురు మంత్రులు, ఆ ముగ్గురు మంత్రులకు సంబంధించి నిన్న సీఎం రేవంత్ రెడ్డి నివాసంలో భేటీ కావడం జరిగింది. కాబట్టి మిగతా నలుగురు అభ్యర్థులు ఎవరైతున్నారో వారితోటి ఖమ్మం టౌన్ లో ఫేస్ టు ఫేస్ ముఖాముఖి నిర్వహించిన తర్వాత ఆమె నేరుగా హైదరాబాద్ వస్తారు. సో మొత్తం మీద ఈమె ఇంకా వారం రోజుల పాటు ఇక్కడే ఉండి పార్టీకి సంబంధించిన యాక్టివిటీస్ కానీ మిగతా ఏవైతే కొన్ని పెండింగ్ లో ఉన్నాయో వాటిని అన్నిటి కూడా భర్తీ చేసేందుకు కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కార్యాచరణ తీసుకునేందుకు కూడా మీనాక్షి నటరాజన్ ప్లాన్ చేస్తున్నారు.
Okay, thank you Pratap.